Telugu TV online ప్రేక్షకులకు నా నమస్సుమాంజలి. నా పేరు సుభాష్. నేను అక్యుప్రెషర్ Acupuncture Treatment చేస్తాను, ట్రైనింగ్ ఇస్తాను. నాది మెయిన్ సెంటర్ వచ్చేసి విద్యానగర్. అది కాకుండా training camps and treatment camps వేరే వేరే ప్లేస్లో ఉన్నాయి. స్పెషల్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ వచ్చేసి నరసాపురము, రాజమండ్రి, వికారాబాద్, ఈసీఎల్, మల్కాజ్గిరి రెగ్యులర్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ ఉంటాయి. సో ఈరోజు మీకు ఒక వైద్యాన్ని పరిచయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు మీకు పరిచయం చేసే వైద్యం పేరు ఏంటంటే అక్యుప్రెషర్, Acupuncture. చాలామంది మీరు వినే ఉంటారు అక్యుప్రెషర్, Acupuncture అని. అండ్ చాలామందికి డౌట్ ఉంటుంది, అక్యుప్రెషర్ అంటే ఏంటి, Acupuncture అంటే ఏంటి అని చెప్పేసి. అక్యుప్రెషర్, Acupuncture అనేది రెంట్లో పెద్ద తేడా ఏం లేదండి, సింపుల్. ఒకవేళ ఒక పాయింట్ని మనం ఏమంటున్నాం అక్యుప్రెషర్, Acupuncture భాషలో శక్తి బిందువు. ఒక శక్తి బిందువుని మనం సూదితో ప్రేరేపిస్తే ఆ ప్రక్రియను Acupuncture అంటారు. అదే సూది కాకుండా మీరు దేంతో ప్రేరేపించినా ఆ ప్రక్రియను అక్యుప్రెషర్ అంటారు. నేను మీకు చిన్న ఎగ్జాంపుల్తో చూపిస్తాను. ఇప్పుడు ఇది స్టెరిలైజ్ నీడిల్. ఇక్కడ పాయింట్ ఉందనుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ నీడిల్ పెట్టాను. ఈ ప్రక్రియను ఏమంటారు? Acupuncture అంటారు. అదే నీడిల్ కాకుండా ఈ పాయింట్ పైన ఇలా ప్రెషర్ చేశాను, దీన్ని అక్యుప్రెషర్ అంటారు. దీనిపైన నేను గింజ పెట్టాను, దీన్ని సీడ్ థెరపీ అంటారు. లేదు ఈ పాయింట్ పైన నేను ఇలా కలర్ పెట్టాను, దీన్ని కలర్ థెరపీ అంటారు. అట్లాగే దీనిపైన మ్యాగ్నెట్ పెడితే మ్యాగ్నెట్ థెరపీ అంటారు. సో సూది కాకుండా మీరు దేంతో ప్రేరేపించినా ఆ ప్రక్రియను అక్యుప్రెషర్ అంటారు. సూదితో ప్రేరేపిస్తే ఆ ప్రక్రియను Acupuncture అంటారు. Acupuncture ప్రపంచంలో 100 పైచిలుకు దేశాల్లో ఇండిపెండెంట్ సిస్టమ్గా ప్రాక్టీస్ చేయబడుతుంది. ఇండియాలో కూడా రీసెంట్గా ఈ సిస్టమ్కి ఇండిపెండెంట్ స్టేటస్ వచ్చింది. ఎట్లయితే homeopathy, Ayurveda independent medical systems ఉన్నాయో అలాగా Acupuncture కూడా రీసెంట్గా ఆ స్టేటస్ వచ్చింది.
చాలామందికి ఈ సిస్టమ్ మీద కరెక్ట్ అవగాహన లేదు. ఇది మన జీవితంలో ఒక అంతర్భాగం అండి. ఎలాగంటే చెప్తాను చూడండి మీకు చిన్న చిన్న ఎగ్జాంపుల్ తోటి. ఇప్పుడు చూడండి, పెళ్ళైన వాళ్ళు ఇక్కడ బొట్టు పెట్టుకుంటారు, మరి పెళ్ళి కాకముందు బొట్టు పెట్టుకోరు. అట్లాగే పెళ్ళైన తర్వాత మెట్టెలు పెట్టుకుంటారు. మెట్టెలు మరి ఆ రెండో వేలుకి ఎందుకు పెట్టుకుంటారు అంటే అక్కడ మెట్టెలు పెట్టుకున్నప్పుడు, ఇక్కడ బొట్టు పెట్టుకున్నప్పుడు వాళ్ళ సెక్షువల్ లైఫ్ బాగుంటుంది. అట్లాగే చూడండి, గాజులు వేసుకోవడం. ఈ గాజులు వేసుకోవడం వల్ల ఏమవుతుంది, హార్ట్ అటాక్ రాకుండా ఉండడానికి చాలా ఆస్కారం ఉంది. అట్లాగే ఊర్లలో చూడండి, కడియాలు అండ్ పట్టగొలుసులు వేసుకుంటారు. దాని ద్వారా Acupuncture పరంగా మనం ఏమంటామంటే అక్కడ కిడ్నీ ఛానల్ ఉంటుంది. కిడ్నీ ఛానల్ ఎప్పుడైతే దృఢ శక్తివంతంగా ఉంటుందో బోన్స్ చాలా దృఢంగా ఉంటాయి. సో కాబట్టి ఒకప్పుడు జనాలకి knee pain, back pain, neck pain వచ్చేటివి కావు. ఎందుకంటే వాళ్ళు చాలా లావు కడియాలు కానీ లావు పట్టగొలుసులు కానీ వేసుకునేవాళ్ళు. సో అక్కడున్న లోకల్ పాయింట్స్ యాక్టివేట్ అయ్యేటివి. సో అలాగా ఈ సిస్టమ్ మన కల్చర్లో ఒక భాగము. ఇంకా నేను చాలా ఎగ్జాంపుల్ చెప్పగలుగుతాను. చాలామంది అంటారు చూడండి, ఖుషీసే పాగలు అవుతాయంటారు. ఖుషి ఏంటి, పాగలేంటి? ఖుషి అంటే సంతోషము, పాగలంటే ఏమంటారు, మెంటల్ బ్యాలెన్స్ తప్పడము. మరి ఇది ఎలా జరుగుతుంది అంటే Acupuncture ప్రకారం ఏంటంటే ఏదైతే హ్యాపీనెస్ అన్నది హార్ట్కి సంబంధించిన భావోద్వేగము, ఎమోషన్. అట్లాగా బ్రెయిన్ని చూసుకునేది హార్ట్. సో ఎప్పుడైతే మనిషి ఓవర్ ఎగ్జైట్ అవుతాడో సో మెంటల్ బ్యాలెన్స్ తప్పడానికి ఆస్కారం ఉంది. అట్లాగా భీష్మ పితామహుడు అంపశైల పైన పడుకోవడం, ఇదంతా కూడా మనము ఆక్యుపంచర్కే రిలేట్ చేయొచ్చు. ఇంకా మీకు దగ్గరగా చెప్పాలంటే పశువులకు వాతలు పెడతారు చూడండి. ఇప్పుడంటే వెటర్నరీ డాక్టర్స్, ఒకప్పుడు వెటర్నరీ డాక్టర్స్ లేరు. ఇప్పటికైనా సరే చాలా ప్లేసుల్లో జంతువులకు వాతలు పెడతారు. సో దానికి లోపల జబ్బు అయింది, బయట వాత పెడుతున్నాము, ఏ విధంగా తగ్గుతుంది అంటే ఏంటంటే ఇప్పుడు నేను ఏ విధంగా అయితే ఈ పాయింట్ని స్టిమ్యులేట్ చేశానో సూదితోటి, వాళ్ళు సూదితో కాకుండా డైరెక్ట్ ఇక్కడ ఒక స్కార్ చేస్తున్నారు, ఇక్కడ కాల్చడం చేస్తున్నారు. దాని ద్వారా ఆ పాయింట్ ఎప్పటికీ యాక్టివేషన్లో ఉంటుంది.
అట్లాగే మనము స్పెషల్గా తెలంగాణ ఏరియాస్లో చాలా చోట్ల చూడవచ్చు, నొప్పులకు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ పచ్చబొట్లు వేయించేవాళ్ళు. ఇప్పుడు నడుముకి, మోకాళ్లకు, మెడకు అలాగా. సో ఈ పచ్చబొట్లు వేయడం వల్ల వాళ్ళకి మోకాళ్ళ నొప్పి ఎలా తగ్గుతుంది, వాళ్ళకి నడుము నొప్పి ఎలా తగ్గుతుంది అంటే అక్కడున్న పాయింట్స్ యాక్టివేట్ అవుతున్నాయి, తద్వారా వాళ్ళకి ఆ రోగం తగ్గుతుంది. అట్లాగే చూడండి, ఏదైతే ఎపిలెప్సీ వచ్చినప్పుడు ఇక్కడ కాలుస్తారు, ఇక్కడ కాలుస్తారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో స్కార్ చేస్తారు. స్కార్ చేయడం వల్ల వాళ్ళకి ఆ రోగం తగ్గుతుంది. సో Acupuncture పాయింట్లో ఇదొక పాయింట్, ఇదొక పాయింట్, అట్లా ఆ పాయింట్స్ పైన వాళ్ళు స్కార్ చేస్తారు. కాకపోతే వాళ్ళకి తెలియదు, వాళ్ళకేం తెలుసు, ఇలా మా పెద్దవాళ్ళు చేశారు, ఇలా మేము చేస్తే ఈ ప్రాబ్లం తగ్గుతుందని తెలుసు. సో ఇది కూడా మనము ఆక్యుపంచర్కి రిలేట్ చేయొచ్చు. ఇంకా మీకు అందరికీ తెలిసిన సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఏదైతే కళ్ళ పసకల గురించి చూడండి, చాలా చోట్లలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ల్లో కాలుస్తూ ఉంటారు. స్పెషల్గా ఇటువైపు సంగారెడ్డి ఇటువైపు ఏరియాలో ఇక్కడ స్కార్ చేస్తారు ఒక రింగ్ తోటి. సో లివర్లో ప్రాబ్లం ఉంది, మరి ఇక్కడ స్కార్ చేసే విధంగా కాలుస్తుంది అంటే దానికి సంబంధించిన పాయింట్ ఇక్కడ ఉందని అర్థం. సో ఇక్కడున్న పాయింట్స్ని వాళ్ళు యాక్టివేట్ చేస్తుండ్రు. సో ఇవన్నీ మనకేం చెప్తుంది అంటే ఈ వైద్యం మనది, ఓకేనా. అట్లాగే ఈ వైద్యాన్ని మన పూర్వీకులు తెలిసో తెలియక ఫాలో అయ్యేవాళ్ళు, మనం కూడా ఫాలో అవుతున్నాం. ఇంకా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు అందరికీ తెలిసిన ఎగ్జాంపుల్. మీకు ఎప్పుడైనా హెడేక్ వచ్చిందనుకోండి, మీరు ఏం చేస్తారు? రామబామో కృష్ణబామో ఏదో తీసుకొని ఇలా పెట్టుకుంటారు, అవునా? పెట్టుకొని ఇలా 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 అంటారు. మీరు మామూలుగా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఊరుకుంటే హెడేక్ తగ్గదు. ఇలా ఇలా అంతా మీరు స్లోగా మసాజ్ చేస్తారు, అప్పుడు తగ్గుతుంది. అంటే ఏంటి, ఇక్కడ ఉన్న లోకల్ పాయింట్స్ అన్ని యాక్టివేట్ అవుతున్నాయి. యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఆ ప్రాబ్లం తగ్గుతుంది. నేను బామ్ వల్ల తగ్గట్లేదని చెప్పడానికి నేను నా ప్రయత్నం చేయట్లేదు. బామ్ పని బామ్ చేస్తుంది, దాంతోపాటు మీరు ఇక్కడున్న పాయింట్స్ని యాక్టివేట్ చేస్తుండ్రు తెలిసో తెలియక. అట్లాగే చూడండి, జంతువులకు స్పెషల్ కుక్కకు ఎప్పుడన్నా ఏమన్నా అయినప్పుడు అదేం చేస్తుంది, గడ్డిలో బాగా పొరలాడుతుంది. బాగా పొరలాడితే అది ఆటోమేటిక్ సెట్ అవుతుంది. దాని ఆ గడ్డిలో పొరలాడడం వల్ల ఏం జరుగుతుంది, దానికి బాడీలో ఉన్న పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి, తద్వారా అది బాగవుతుంది. సో అది దానికి ఇన్హెరెంట్ నేచర్, భగవంతుడు దానికి ఆ సెన్స్ పెట్టాడు, బాగలేనప్పుడు నువ్వు గడ్డిలో ఇలా చేసుకోవాలి అని చెప్పేసి. అంటే ఇవన్నీ కూడా మనకి ఏం చెప్తుందంటే మనము నిత్య జీవితంలో మనం అక్యుప్రెషర్, అక్యుపంచర్ని వాడుతూ ఉన్నాం. చూడండి, మీకు ఎప్పుడన్నా దెబ్బ తగిలింది అనుకోండి, అబ్బో అని చెప్పేసి ఇప్పుడు భుజాన్ని దెబ్బ తగిలింది, మీరు ఇలా ఇలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఏం మసాజ్ చేయలేరు, ఏం ఆయిల్ పెట్టలేదు, ఏం పెట్టలేదు, మీరు ఇలా ఇలా అనుకున్న కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు రిలీఫ్ ఉంటుంది. మరి మీరు ఏం చేయట్లేదు, ఇక్కడ ఏం ఆయిల్ పెట్టలేరు, ఏం పెట్టలేరు, ఏ విధంగా రిలీఫ్ వస్తుంది అంటే మేమేమంటామంటే ఇక్కడున్న పాయింట్స్ అన్నీ మీరు తెలిసో తెలియక యాక్టివేట్ చేస్తుండ్రు. నేను అనుకోండి ఆ స్పెసిఫిక్ పాయింట్స్ పైనే యాక్టివేట్ చేస్తాను, మీకు తెలియదు కాబట్టి మీరు ఓవరాల్ ఏరియాను యాక్టివేట్ చేస్తుండ్రు. తద్వారా ఆ పాయింట్స్ యాక్టివేట్ అయ్యి వాళ్ళకి ఆ జబ్బు తగ్గడం జరుగుతుంది. సో కాబట్టి మీ అందరికీ ఈ సందర్భం ద్వారా నేనేమి చెప్పాలనుకుంటున్నానంటే, ఇది చాలా సేఫ్ ట్రీట్మెంట్. ఇందులో మనం మందులు వాడము ఏముండదు. కాబట్టి ఈ సేవల్ని మీరు వినియోగించడానికి ప్రయత్నం చేయండి. చాలా సెంటర్స్ ఉన్నాయి వితిన్ హైదరాబాద్లో. సో మీ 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 సెంటర్ మీరున్న ఏరియా ప్రకారంగా మీరు ఈ ట్రీట్మెంట్ ఫెసిలిటీని అవైల్ చేసుకోండి. దాంతోపాటు ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్లకు నేను ట్రైనింగ్ కూడా ఇస్తున్నాను. ట్రైనింగ్లో రెండు రకాలు. ఒకటి ఏంటంటే సెల్ఫ్ హెల్ప్, ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవాలనుకుంటున్నారో, రిటైర్డ్ పీపుల్ ఉంటారు, హౌస్ వైఫ్స్ ఉంటారు, అంటే సింపుల్ సింపుల్ టిప్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తగ్గించుకునే విధంగా, అది బేసిక్ కోర్స్ అంటాము. దాంతోపాటు ఎవరైతే నాలాగే ప్రొఫెషనల్ సెటిల్ అవ్వాలనుకుంటున్నారు, ఇందులో సెటిల్ అయ్యి వాళ్ళు దీన్నే ఒక కెరీర్గా మార్చుకోవాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకు కూడా లాంగ్ కోర్సెస్ ఉన్నాయి. భారత ప్రభుత్వం అనుబంధ సంస్థ ద్వారా 1 year course run చేస్తున్నాను. అందులో మీరు జాయిన్ అయ్యి మీరు నేర్చుకొని 10 మందికి సేవ చేయొచ్చు. నా ఉద్దేశం ఒకటే, వీలైనంత వరకు మందులు లేని, రోగాలు లేని భారత్ని నిర్మిద్దాం. నరేంద్ర మోడీ గారు ఏమన్నారు? స్వచ్ఛ భారత్ అన్నారు. నేనేమంటున్నాను? స్వస్థ్ భారత్. సో స్వచ్ఛ భారత్తో పాటు స్వస్థ్ భారత్, ఆరోగ్యవంతమైన భారత్ని నిర్మిద్దాం. రైట్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు మంచి మంచి టాపిక్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. నెక్స్ట్ ఎపిసోడ్లో మరీ వేరే టాపిక్తో కలుసుకుందాం. నమస్తే అండి.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.